ఇల్లందకుంట మండలం సిఐటియు కన్వీనర్గా జంబకం వెంకన్న ఎన్నిక. ఇల్లందకుంట మండల కేంద్రంలో సిఐటియు అనుబంధ సంఘాల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథులుగా సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి కొప్పుల శంకర్ మరియు జిల్లా కోశాధికారి గడ్డం రాజేశం గారు హాజరై మాట్లాడుతూ సిఐటియు దేశవ్యాప్త ఉద్యమంలో భాగంగా నిర్మాణపరంగా బలోపేతం చేస్తూ రాబోయే నెల ఫిబ్రవరి పన్నెండవ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. కేంద్రంలోని బీజేపీ నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకొస్తున్న కార్మిక రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ అఖిల భారత కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఒకరోజు సమ్మె చేపడుతున్నట్లు తెలిపారు. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, విద్యుత్ సవరణ చట్టాన్ని ఆపివేయాలని, విబిజీ రామ్జీ ఉపాధి హామీ చట్టాన్ని యథావిధిగా కొనసాగించాలని, విత్తన సవరణ చట్టాన్ని రద్దు చేయాలని, కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని, ఉద్యోగ భద్రత, పిఎస్యు, ఈఎస్ఐ అన్ని రంగాల కార్మికులకు పదివేల రూపాయల పెన్షన్ అందించాలని, కార్పొరేటర్లకు మేలు చేసే చట్టాలను వెనక్కి తీసుకోవాలని తదితర డిమాండ్ పరిష్కారం కోసం దేశవ్యాప్తంగా దశల వారీగా ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ప్రజా కార్మిక అనుకూల విధానాలను అమలు చేయాలని, లేనట్లయితే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. ఈ సమావేశంలో నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎంపిక చేయడం జరిగింది. కన్వీనర్గా జంబకం వెంకన్న, కో కన్వీనర్గా రావుల ఎల్లయ్య, రేణుగుంట్ల సారయ్య, కొత్తూరు మల్లయ్య, గంధసిరి సంపత్, ఆరెల్లి ఓదేలు, కనుమల్ల రేణుక, రావుల రమేష్, నల్లగొండ రమేష్ తదితర రంగాల కార్మికులు పాల్గొన్నారు.
కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలో సిఐటియు అనుబంధ సంఘాలు ఉన్నటువంటి భవన నిర్మాణ సంఘం, గ్రామ పంచాయతీ, హమాలి, అదేవిధంగా ఆశాకు సంబంధించిన నాలుగు అనుబంధ సంఘాల జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏదైతే దేశవ్యాప్తంగా మరి ఫిబ్రవరి పన్నెండవ తేదీన జరిగేటువంటి సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి, కార్మికులకు గతంలో ఉన్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను మరి యథావిధిగా కొనసాగించాలి. మరోపక్క ఇలా గ్రామాలలో మరి ఏదైతే వంద రోజుల ఉపాధి హామీ పథకం ఉందో మరి దాన్ని కూడా గాంధీ పేరు తీసేసి నూట ఇరవై ఐదు రోజులు పెంచినట్టు ప్రకటిస్తున్నారు. కానీ దాన్ని మొత్తం నిధులు కోతబెట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాల మీద నెట్టేస్తే ఆ ఉపాధి హామీ పథకం కూడా మరి పేదలు బతకకుండా దాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా కరెంటు మీటర్లకు చిప్పులు అమర్చి మరి విద్యుత్ మీటర్లు కూడా బిల్లులు వసూలు చేసే పేరుతోటి విద్యుత్ సవరణ చట్టం తీసుకొచ్చింది. దాన్ని రద్దు చేయాలని చెప్పేసి మొత్తంగా ఈ లేబర్ కోడ్లు, ఈ యొక్క విత్తన చట్టం, అదేవిధంగా విద్యుత్ చట్టం, కార్మికులకు సంబంధించిన కార్మిక చట్టాలను మొత్తం కూడా దేశ ప్రజానీకాన్ని నష్టం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తుంది. కాబట్టి ఈ యొక్క గత నెల రోజులుగా మరి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేసుకుంటూ ఈ దేశవ్యాప్త సమ్మె క్యాంపెయిన్ నిర్వహిస్తున్నాం. ఆ సమ్మెలో అందరు కార్మికులు, వ్యవసాయ కూలీలు, రైతులు పాల్గొని జయప్రదం చేయాలని కోరుతూ.